హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఇవాళ వీడియోలో అయితే మా పట్టణంలో నూతనంగా నిర్మించబడినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని దేవాలయం, అలాగే శ్రీకృష్ణ పరమాత్మని విగ్రహ ప్రతిష్ఠ అండి. ఈరోజు ఈ దర్శన భాగ్యం కలిగిందండి మాకి. చూశారా, శ్రీకృష్ణ పరమాత్మని నూతన విగ్రహ ప్రతిష్ఠ అండి. జై శ్రీకృష్ణ, హరే హరే కృష్ణ. అలాగే ఈరోజు ధ్వజ ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా జరిగిందండి. ఇదే అండి శ్రీకృష్ణ పరమాత్మని దేవాలయం. అయితే ఈ దేవాలయం ఎక్కడంటే తెలంగాణలో వనపర్తి డిస్టిక్ కొత్తకోట అండి. ఈ కొత్తకోటలో నూతనంగా నిర్మించబడినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని దేవాలయం అండి. అలాగే ఈ నెలలో ఫిబ్రవరి నెలలో ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో శ్రీ అంబాభవానమ్మ ఉత్సవాలు కూడా చాలా అత్యంత వైభవంగా జరిగాయండి. అంటే మూడు రోజులు పూజా కార్యక్రమాలు, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, శిఖర కలశ ప్రతిష్టాపన అండ్ అలాగే హోమాలు, ఇవి కూడా చాలా అత్యంత వైభవంగా జరిగాయండి. ధ్వజస్తంభ ప్రతిష్ట కోసమై ఇక్కడ అందరూ భక్తులంతా నవధాన్యాలు వేస్తున్నారండి. ఇక్కడ నేను కూడా నవధాన్యాలు వేశాను. ఇక్కడంతా భక్తులు దేవాలయంలో స్వామివారి దర్శనానికై వెయిట్ చేస్తున్నారు. చూశారండి, ఇదే అండి ధ్వజస్తంభం.
ఓం హ్రీం శ్రీం ధాత్రే నమః. ఓం హ్రీం శ్రీం ధత్రీగణాయ నమః. ఓం హ్రీం శ్రీం ధత్రీగణాయ నమః. ఓం నతద్విష్ణుస్తమదే వీర్యాయ లోకదేవస్య కరోతిష్ఠాః యస్య ఋషికృషికరణేషు ఋషిర్జస్వదా అలాగే.
శ్రీకృష్ణ పరమాత్మ జరుగుతుంది. కృష్ణ పరమాత్మకి జై చెప్పాలి. శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీకృష్ణ పరమాత్మ. అందరూ జరగాలి గట్టిగా. శ్రీకృష్ణ భగవాన్కి, శ్రీకృష్ణ భగవాన్కి, శ్రీకృష్ణ భగవాన్కి.
और पार्षद को और भगवान श्री कृष्ण उनका प्रतिष्ठापन शतकोटि में हो गया। इसलिए सारे मोक्ष को पुरुषार्थ किए वो प्राप्ति होने के लिए कृष्ण का अर्थ है कर्षण करने वाला। क्या कर्षण करेगा? दुखों का।
హిందూ వాహిని సభ్యులు అవి తీయండి, గేట్ తీయండి, గేట్ తీయాలి, తీయండి అమ్మ.
హాయ్ అండి, ఇక్కడైతే నిప్పును అంటించారు కదండి. ఇది దేనికోసం అంటే మొదటగా నూతన విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాత ఆ విగ్రహం అనేది భక్తులను ఎవరిని చూడొద్దంటండి. ఆ విగ్రహము మొదట నిప్పును చూడాలంట. సో దానికోసమే నిప్పు అంటించారు ఇక్కడ. అంత భక్తులంతా నిప్పు సైడ్ చూస్తున్నారు. అంటే విగ్రహం కూడా నిప్పునే చూసింది అనమాట మొదట. తర్వాత భక్తులంతా ఆ విగ్రహాన్ని, ఆ భగవంతుని దర్శనం చేసుకున్నారండి. ఇది అండి ఆ నిప్పు అలా అంటించారు అందుకోసం. అయితే అండి ఈ నూతన ఆలయం కొరకై అండ్ అలాగే నూతన విగ్రహ ప్రతిష్ట కోసమై భక్తులు చాలా సంవత్సరాల నుంచి వేచి చూశారండి. సో ఆ కళ అనేది ఈరోజు అంటే ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు రోజు ఆ కళ నెరవేరిందండి. భక్తులంతా చాలా అధిక సంఖ్యలో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారండి. జై శ్రీకృష్ణ హరే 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 కృష్ణ.
దయచేసి.
అయితే ఇంకా ఈ ఫోటోలో నేనండి. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ఫోటోషూట్ చేసుకున్నాము. అంటే అలాగే ప్రతి ఒక్క భక్తుడి ఫేస్లో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుంది చూడండి. సో ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఆలయ నిర్మాణము అండ్ విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట అన్నీ ఒకేసారి ఏంటి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదున అన్నీ జరిగాయి కాబట్టి ప్రతి ఒక్క భక్తుని ముఖంలో ఎంతో సంతోషాన్ని చూస్తున్నాం కదండి. సో ఇవాల్టి వీడియో ఇదండి. ఇంకా చివరిగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.